జూన్ మూడు నుంచి జూన్ మూడు నుంచి పదవ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు. రాష్ట్రంలో పదవ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల షెడ్యూల్ను విద్యాశాఖ అయితే విడుదల చేసింది. వచ్చే నెల మూడు నుంచి పదమూడు వరకు పరీక్షలు జరుగుతాయి. ఆలస్యం లేకుండా, రుసుం లేకుండా ఈ నెల పదహారు వరకు పరీక్ష రుసుం చెల్లించుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకటి లేదా రెండు లేదా మూడు సబ్జెక్టుల వరకు కూడా నూట పది రూపాయలు, మూడు అంతకంటే ఎక్కువ సబ్జెక్టుల వరకు నూట ఇరవై రూపాయలు చెల్లించాలి. పరీక్షలకు రెండు మూడు రెండు రోజుల ముందు వరకు కూడా యాభై రూపాయలు ఆలస్య రుసుంతో దరఖాస్తు చేసుకోవచ్చు. జూన్ మూడవ తేదీన తెలుగు ప్రథమ భాషలో composite course, composite course two పరీక్షలు, ఐదున ద్వితీయ భాష, ఆరున ఆంగ్లం, ఏడున గణితం, ఎనిమిదిన భౌతిక శాస్త్రం, పదిన జీవశాస్త్రం, పదకొండున సాంఘిక శాస్త్రం, పదిన ఓఎస్ఎస్సి ప్రధాన భాష అంటే సంస్కృతం లేదా అరబిక్ పేపర్ వన్, పదమూడున ఓఎస్ఎస్సి ప్రధాన భాష సంస్కృతం లేదా అరబిక్ పేపర్ టూ పరీక్షలు అయితే జరుగుతాయన్నమాట. సైన్స్ పరీక్షలు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు, ప్రథమ భాషలో కాంపోజిట్ కోర్సుల పరీక్షలు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు జరుగుతాయని చెప్పారు. సో ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే అటు ఇంటర్ అడ్వాన్స్డ్ పరీక్షలకు కూడా రుసుము గడువు అయితే పొడిగించారన్నమాట. అదేవిధంగా మనకి డిగ్రీకి సంబంధించి దోస్త్ నోటిఫికేషన్ కూడా ఈ రోజు అయితే రాబోతుంది. సో ఈ విధంగా మూడు విషయాలు అయితే మనకు ప్రకటించడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.